పాకిస్తాన్పై ప్రతీకార దాడుల అంచనాల మధ్య భారత దళాలు సన్నద్ధ అభ్యాసాలు నిర్వహిస్తున్నాయి. ఉత్తరప్రదేశ్లోని గంగా ఎక్స్ప్రెస్ వేపై వాయుసేన యుద్ధ విమానాలను ల్యాండ్ చేసింది. రఫేల్, మిరాజ్, జాగ్వార్ వంటి విమానాలతో టేకాఫ్, ల్యాండింగ్ వంటి డ్రిల్స్ చేపట్టింది. పహల్గాం ఉగ్రదాడితో పాకిస్తాన్పై భారత్ మెరుపుదాడి చేస్తుందన్న అంచనాల మధ్య వాయుసేన విన్యాసాలు ప్రారంభించింది. యూపీలోని గంగా ఎక్స్ప్రెస్ రహదారిపై యుద్ధ విమానాల టేకాఫ్, ల్యాండింగ్ ఆపరేషన్లు చేపట్టింది. హైవేలో భాగమైన 3.5 కిలోమీటర్ల పొడవైన షాజహాన్పూర్ ఎయిర్ స్ట్రిప్పై రఫేల్, జాగ్వార్, మిరాజ్ వంటి ఫైటర్ జెట్లు సహా సైనిక కార్గో విమానాల సన్నద్ధతను వాయుసేన పరీక్షించింది. కేవలం మీటర్ ఎత్తులో ఫైటర్ జెట్లు ప్రదర్శించిన ఫ్లైపాస్ అభ్యాసం ఆకట్టుకుంది. యుద్ధ సమయంలో రన్వేలకు ప్రత్యామ్నాయంగా ఎక్స్ప్రెస్ హైవేల సామర్థ్యాన్ని అంచనా వేసేందుకు ఈ అభ్యాసాల్ని చేపట్టారు. ఈ డ్రిల్స్ ను రెండు భాగాలుగా చేపట్టారు. ఉదయం సాధారణ వేళల్లోనే ఈ పరీక్షలు జరుగుతున్నాయి. కానీ రాత్రి మాత్రం 7 గంటల నుంచి 10 గంటల మధ్యలో వీటిని నిర్వహించనున్నారు. రాత్రి వేళల్లోనూ యుద్ధ విమానాలు టేకాఫ్, ల్యాండింగ్ అయ్యేలా దేశంలోని తొలిసారి ఈ ఎయిర్ స్ట్రిప్ ను సిద్ధం చేశారు. రాత్రి విన్యాసాలు నిర్వహించి నైట్ టైం ల్యాండింగ్ సన్నద్ధతను వాయుసేన అంచనా వేస్తుంది. Agra Lucknow expressway, Purvanchal expressway, Bundelkhand express వేపై యుద్ధ విమానాల ల్యాండింగ్ సౌకర్యాలున్నాయి.